నమస్తే, welcome to Y news. Doctor B R Ambedkar Konaseema జిల్లా రావులపాలెం మండలం పరిధిలోని ఈతకోట గ్రామంలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదంలో పెంకుటిల్లు ఆహుతై సర్వం కోల్పోయిన కొల్లి సత్యావతిని కుటుంబ సభ్యులను రావులపాలెంకు చెందిన శ్రీ కాశీ అన్నపూర్ణాదేవి సేవా సంస్థ ఆధ్వర్యంలో సభ్యులు పరామర్శించారు. బాధిత కుటుంబాలకు ముప్పై వేల నూట పదహారు రూపాయల చెక్కును ఆర్థిక సహాయంగా అందజేసి బట్టలు, బియ్యం, నిత్యావసర సరుకులు, దుప్పట్లను సంస్థ సభ్యులు అందించారు. అన్నపూర్ణాదేవి సేవా సంస్థ సభ్యుడు వెలగల కాశీరెడ్డి మంచాలు, పరుపులు, తలగడలు, దుప్పట్లు అందించారు. ఈ సందర్భంగా పలువురు గ్రామ పెద్దలు మాట్లాడారు. ఆపదలో ఉన్నవారికి మేమున్నామంటూ అండగా నిలుస్తూ ఎక్కడ ఏం జరిగినా వారి దృష్టికి రావడంతో తక్షణమే మానవత్వంతో ముందుకు వచ్చి శ్రీ కాశీ అన్నపూర్ణాదేవి సేవా సంస్థ సభ్యుల సేవా కార్యక్రమాలను పలువురు అభినందించారు.
నిదానంగా ఎట్టండి శ్రీని గారు, నిదానంగా ఎట్టండి. సరే.
మెయిన్ మగ మగ ఆయన ఎవరు?
రావులపాలెం మండలం ఈతకోట గ్రామంలో ఆదివారం నాడు జరిగిన అగ్ని ప్రమాదంలోని బాధిత కుటుంబాలని పరామర్శించి వాళ్ళ ఆర్థిక పరిస్థితి చూసుకుని ముందుగుండా అన్నపూర్ణ సేవా సంస్థ వచ్చి వాళ్ళ చేయూతని ఇష్టమే కాకుండా వాళ్ళ సభ్యులు మన వెంకటరెడ్డి, మన కేవీ రెడ్డి గారు, కాశీరెడ్డి గారు, అలాగే వాళ్ళ వియంకు మన రెడ్డి గారు, వెట్టరి రెడ్డి గారు వచ్చి వాళ్ళకి దుప్పట్లు, మంచాలు, పరుపులు, కొన్ని వస్తువులు ఇచ్చి వాళ్ళు ఆదుకోవడం జరిగింది. అలాగే వాళ్ళు చేసిన సేవల్ని మేము గ్రామం తరపుని అభినందిస్తూ వాళ్ళు ఎప్పుడు కూడా ఇటువంటి సేవా కార్యక్రమం చేయాలని రెడ్డి గారిని కోరుకుంటూ వాళ్ళకు ఉదయపూర్వకంగా అన్నపూర్ణ సేవా సంస్థకి ఉదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.